ఏది ఏమైనా సరే ఇక నుంచి ఆవాల నూనెతోనే వంటలు చేద్దామని నేనైతే డిసైడ్ అయ్యాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ నూనె వాడదాము అని, కానీ ఈ వాసన అంటే నాకు నచ్చక ఎప్పుడూ కూడా ట్రై చేయలేదు. నార్త్ వాళ్ళందరూ కూడా ఈ ఆవాల నూనెతోనే అన్ని వంటలు చేస్తారు, నేనెందుకు ట్రై చేయకూడదు, ఒకసారి ట్రై చేస్తేనే కదా నచ్చుతుందో లేదో తెలిసేది అని చెప్పి నేనైతే మార్కెట్ నుంచి లీటర్ టూ ఫార్టీ రూపీస్ ఆవాల నూనె అయితే తెచ్చాను. ఎలా చూసుకున్నా రిఫైన్డ్ ఆయిల్ కంటే కూడా ఆరోగ్యానికి ఈ ఆవాల నూనె మంచిదే కదా అని చెప్పి ట్రై చేశాను. కానీ నాకైతే తినేటప్పుడు డిఫరెన్స్ అయితే ఏమీ తెలియలేదు, బాగానే అనిపించింది. కానీ తాలింపు వేసేటప్పుడు మాత్రం ఆ ఘాటు వాసన చాలా మందికి నచ్చదు. ముఖ్యంగా ఈ ఆవాల నూనె వాడేటప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే ఏ తాలింపు అయినా వేసుకోవాలి. జస్ట్ తాలింపు వేసేటప్పుడు మాత్రమే ఆ ఘాటు వాసన వస్తుంది. వన్స్ తాలింపు వేసిన తర్వాత నార్మల్ నూనెతో మనం ఎలా అయితే వండుకుంటామో అదే మాదిరిగా అనిపిస్తుంది. ఇంతకీ దీంతో నేను ఈ రోజు ఏ రెసిపీ చేస్తున్నానో చెప్పట్లేదు కదా, vegetable dum biryani చేస్తున్నానండి. ఇది చేసుకున్నారంటే కర్రీతో కూడా పని లేదు, ఓన్లీ రైతాతోనే తినేయొచ్చు, అంత రుచిగా ఉంటుంది. దీనికోసం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ ని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ సరిపోకపోతే మరి కాస్త వేసుకొని కొంచెం biryani దినుసులతో పాటు పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, గ్రీన్ పీస్ కూడా వేసాను. మీకు నచ్చినన్ని వెజిటబుల్స్ వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈలోపు నేనైతే రెండు గ్లాసుల బియ్యాన్ని అరగంట సేపు నానబెట్టుకుని సెవెంటీ పర్సెంట్ దాకా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇందులోనే biryani దినుసులు అన్ని కూడా వేసుకున్నాను, సాల్ట్ కొత్తిమీరతో కలిపి సెవెంటీ పర్సెంటేజ్ దాకా ఉడికించిన తర్వాత దీన్ని వడపెట్టి పక్కన పెట్టుకోండి ఈ రైస్. ఈలోపు వెజిటబుల్స్ అన్ని కూడా బాగా వేగిపోయి ఉంటాయి. తర్వాత ఒక టీ స్పూన్ biryani మసాలా, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలిపిన తర్వాత లో ఫ్లేమ్ లోనే పెట్టుకుని టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు పెరుగును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ లో సగం వేసుకుని సెవెంటీ పర్సెంటేజ్ ఉడికించిన రైస్ ని ఇందులో వేసుకోవాలి. రైస్ ని వడపెట్టే ముందు ఆ ఉడికించిన నీళ్ళని ఒక చిన్న గ్లాస్ తీసి పక్కన పెట్టుకోండి. రైస్ అంతా వేసిన తర్వాత గరం మసాలా, మిరియాల పొడి, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి వేసి ఇందాక మిగిల్చుకున్న నీళ్లు కూడా వేసి మూత పెట్టేసి పది నుంచి పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్ లోనే కుక్ చేసుకోవాలి. అంతే, vegetable dum biryani రెడీ అయిపోతుంది. నాకైతే ఈ ఆవాల నూనె వాడిన తర్వాత ప్రతిదీ కూడా టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఆవాల నూనెతో ఏదైనా ట్రై చేశారా? వండితే మాత్రం ఖచ్చితంగా కిందన కామెంట్ చేయండి. కేక్స్ చేసేటప్పుడు కానీ ఇంకా ఏదైనా డిఫరెంట్గా స్వీట్ ఐటమ్స్ డీప్ ఫ్రై చేసేటప్పుడు కానీ ఈ ఆవాల నూనె వాడకపోవడమే మంచిది. మిగిలిన దేనికైనా వాడుకోవచ్చు అని నా ఒపీనియన్. మీరేమంటారు మరి?